ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabhamhendra swamy bhakthi channel ప్రేక్షకులకి స్వాగతం. నవగ్రహ గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి కుంభరాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా కుంభరాశి వారు ఎవరనే విషయాన్ని తెలుసుకుందాం. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రాలు కుంభరాశి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కుంభరాశి వారు అవుతారు. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలు పేరు మొదటి అక్షరాలైన వారు కూడా కుంభరాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి కుంభరాశి ఫలితాలు. ఈ నెలలో ఆధ్యాత్మిక భావనలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు మంచి ఫలితాలు పొందే అవకాశాలున్నాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుందని చెప్పవచ్చు. నూతన వస్తు వాహన లాభాలు, ధనలాభాలు పొందే అవకాశాలు ఎంతైనా ఉన్నాయని చెప్పవచ్చు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి కుంభరాశి పరిహారాలు. శనివారం రోజు శనేశ్వరుణ్ణి ఆరాధించండి. శనివార నియమాలు పాటించే ప్రయత్నం చేయండి. శనివారం నవధాన్యాలను దానం చేసే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రిని సంతోషంగా ఉంచండి. వారి ఆశీర్వాదం తీసుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.